Mahabharata కాలం నాటి ఈ శాపం ఈ రోజుకి కూడా మానవ జీవితాల్ని ప్రభావితం చేస్తుందంటే మీరు నమ్ముతారా? అయితే ఈ కథను పూర్తిగా వినేయండి. గాంధారి హస్తినాపుర మహారాణి, అలాగే 100 మంది కౌరవులకు తల్లి. అయితే ఆమె తన పుత్రులు చనిపోయిన దోషాన్ని తన అన్నైన శకునిపై మోపింది. శకుని గాంధారరాజు, అంటే ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్కి రాజన్నమాట. శకుని పాండవులకు కౌరవులకు మధ్య చిన్నతనం నుంచే ద్వేషాన్ని రెచ్చగొట్టడం వల్ల అది మహాభారత యుద్ధానికి కారణమైంది. ఇక యుద్ధం పూర్తయిన తర్వాత గాంధారి మనసు చనిపోయిన తన నూరుగురు పిల్లల్ని తలుచుకుని దుఃఖంతో క్రోధంతో నిండిపోయింది. దాంతో గాంధారి తన అన్నైన శకునిని ఇలా శపించింది. ఓ గాంధార నరేశ శకుని, నీ రాజ్యంలో ఎప్పటికీ శాంతి అనేదే ఉండదు. గాంధారం ఎల్లప్పుడూ యుద్ధాలతో అశాంతితో నిండి నీ రాజ్యానికి ఎప్పటికీ శాంతి అనే సుఖం లభించదు అని పలికింది. అక్కడి ప్రజలు ఈ రోజుకి కూడా ఈ శాపం నిజమని బలంగా నమ్ముతారు. అందువల్లనే ఆ భూమి ఎప్పుడూ యుద్ధాలతో నెత్తురోడుతూ గాంధారి శాపానికి గురైంది. ఈ కథ మనకి చెప్పేది ఏంటంటే కపటత్వం, మోసం, అసూయ లాంటివి ఎప్పటికీ వినాశనాన్నే ఇస్తాయి.